Hi viewers, welcome to Mega9TV Sunday special. నేను జనని. నాటి నుంచి నేటి వరకు తెలుగు తెరపై ఎన్నో డబుల్ రోల్స్ చేసిన సినిమాలు వచ్చాయి. డబుల్ రోల్ చేసిన సినిమాలు ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకొని బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాయి. ఒకే సినిమాలో రెండు పాత్రలు పోషించడంతో పర్ఫార్మెన్స్ కు స్కోప్ ఎక్కువ ఉంటుంది. అందుకనే డబుల్ రోల్స్ చేయడానికి హీరోలు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇక ఒకే సినిమాలో హీరో రెండు పాత్రలు పోషిస్తే ప్రేక్షాభిమానులకు డబుల్ ధమాకా అని చెప్పొచ్చు. లేటెస్ట్ గా టాలీవుడ్ స్టార్స్ డబుల్ రోల్స్ చేస్తూ ప్రేక్షకాభిమానులకు డబుల్ ట్రీట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఇంతకీ ఆ హీరోలు ఎవరు? డబుల్ రోల్స్ చేస్తున్న ఆ సినిమా స్టార్ చిరంజీవి, నకిలీ మనిషి, బిల్లారంగ, రోషగాడు, సింహపురి సింహం, జ్వాల, రక్త సింధూరం, దొంగ మొగుడు, రౌడీ అల్లుడు, రిక్షావోడు, స్నేహం కోసం, అందరివాడు, ఖైదీ నెంబర్ 150, సైరా నరసింహారెడ్డి తదితర చిత్రాల్లో డబుల్ రోల్ చేస్తే ముగ్గురు మొనగాళ్ళు చిత్రంలో త్రిపాత్రాభినయం చేయడం విశేషం. చిరు డబుల్ రోల్స్ చేసిన సినిమాలు అన్నీ సక్సెస్ అవ్వడం విశేషం. అయితే ఇప్పుడు మళ్ళీ చిరు డబుల్ రోల్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరంజీవితో ఓ భారీ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో చిరు డబుల్ రోల్స్ తో ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తున్నారని, రెండు పాత్రలు వైవిధ్యంగా ఉంటాయని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. నటసింహం బాలకృష్ణ, అపూర్వ సహోదరులు, రాముడు భీముడు, ఆదిత్య 369, బ్రహ్మర్షి విశ్వామిత్ర, మాతో పెట్టుకోకు, శ్రీకృష్ణార్జున విజయం, పెద్దన్నయ్య, సుల్తాన్ చెన్నకేశవరెడ్డి, అల్లరి పిడుగు, ఒక్క మగాడు, పాండురంగడు, సింహ పరమ వీర చక్ర, అధినాయకుడు, లెజెండ్, అఖండ, వీరసింహారెడ్డి ఇలా ఇప్పటి వరకు బాలయ్య 18 చిత్రాల్లో డబుల్ రోల్స్ చేయడం విశేషం. బాలయ్య నటిస్తున్న లేటెస్ట్ మూవీ అఖండ 2. ఈ భారీ చిత్రాన్ని ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి తెరకెక్కిస్తున్నారు. ఇందులో కూడా బాలయ్య డబుల్ రోల్ చేస్తున్నాడు. బాలయ్యను రెండు పాత్రల్లోనే పవర్ ఫుల్ గా చూపించబోతున్నాడట. మరో విశేషం ఏంటంటే అఖండ సినిమాని తెలుగుకే పరిమితం చేశారు. కానీ ఇప్పుడు అఖండ 2ను పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేస్తుండడం విశేషం. జూన్ 10న బాలయ్య పుట్టినరోజు సందర్భంగా అఖండ 2 నుంచి టీజర్ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. పాన్ ఇండియా ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా కథా కథనాన్ని సరికొత్తగా డిజైన్ చేశారట. ఈ భారీ చిత్రాన్ని సెప్టెంబర్ 25న విడుదల చేయనున్నారు. పాన్ ఇండియా స్టార్ అనగానే ఇప్పుడు టక్కున గుర్తొచ్చేది ప్రభాస్. తాజాగా ప్రభాస్ నటిస్తున్న the Raja Saab ఈ చిత్రానికి మారుతి డైరెక్టర్. ఇది హర్రర్ జోనర్లో రూపొందుతున్న సినిమా. ఈ మూవీ ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పటి నుంచి అంచనాలు మరింత పెరిగాయి. ఇదిలా ఉంటే ప్రభాస్ ఇప్పటి వరకు బాహుబలి, బిల్లా చిత్రాల్లో డబుల్ రోల్స్ చేశాడు. ఇప్పుడు రాజా సాబ్లో కూడా ప్రభాస్ డబుల్ రోల్ చేస్తున్నాడని సమాచారం. ఇందులో తాత మనవడుగా ప్రభాస్ రెండు పాత్రలలో ఎంటర్టైన్ చేయనున్నాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఈ భారీ చిత్రాన్ని ఏప్రిల్ 10న రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ ఇయర్ ఎండింగ్ లో రాజాసాబ్ మూవీని రిలీజ్ చేస్తున్నారని సమాచారం. డబుల్ రోల్ చేస్తున్న మరో హీరో ఎన్టీఆర్. కొరటాల శివ డైరెక్షన్ లో ఎన్టీఆర్ నటించిన దేవరా సినిమా ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే.
పాన్ ఇండియా రేంజ్ లో ఈ సినిమా 500 కోట్లు కలెక్ట్ చేయడం విశేషం. ఇప్పుడు దేవరా సినిమాకి సీక్వెల్ చేయనున్నాడు. ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తున్నాయి. ఈ ఇయర్ ఎండింగ్ లో దేవరా 2 సెట్స్ పైకి వస్తుంది. దీనికోసం కొరటాల కథపై కసరత్తు చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో భారీ చిత్రం చేస్తున్నాడు. దీనికి డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. ఈ సినిమాలో కూడా ఎన్టీఆర్ డబుల్ రోల్ చేస్తున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. పుష్ప పుష్పరాజ్ అసలు తగ్గేదేలే అంటూ సెన్సేషనల్ క్రియేట్ చేసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇప్పుడు కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని ఇటీవల అనౌన్స్ చేశారు. ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీ. ఈ సినిమాలో డబుల్ రోల్ కాదు, త్రిబుల్ రోల్ చేస్తున్నాడని సమాచారం. ఈ మూడు పాత్రలు చాలా వైవిధ్యంగా ఉంటాయని, ఆడియన్స్ కి థ్రిల్ కలిగించేలా అట్లీ ఈ మూవీని డిజైన్ చేశాడని టాక్ వినిపిస్తోంది. కోలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ సంస్థ ఈ చిత్రాన్ని దాదాపు 800 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తుండడం విశేషం. జూన్ నుంచి ఈ సినిమాని సెట్స్ పైకి తీసుకెళ్లి నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ లో రిలీజ్ చేయనున్నారు. పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి సినిమాలతో యూత్ లో మంచి క్రేజ్ సంపాదించుకున్న విజయ్ దేవరకొండ టాక్సీవాలా, గీతా గోవిందం సినిమాలతో స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. లైగర్ వరుసగా ఫ్లాప్ చూసిన విజయ్ ఇప్పుడు కింగ్డమ్ అంటూ సక్సెస్ సాధించాలని తప్పిస్తున్నాడు. మే 30న కింగ్డమ్ రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమా తర్వాత రాహుల్ సాంకృత్యన్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ ఒక సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమా 1884 నుంచి 1878 మధ్య రాయలసీమ నేపథ్యంలో జరిగే పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ గా రాబోతోంది. ఈ సినిమాలో విజయ్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తాడని సమాచారం. నందమూరి కళ్యాణ్ రామ్ ఓవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు నిర్మాతగా రాణిస్తున్నాడు. కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి విభిన్న కథా చిత్రాలు అందిస్తున్నాడు. కళ్యాణ్ రామ్ కెరీర్లో మర్చిపోలేని సినిమాలో ఒకటి బింబిసార. మల్లిడి వశిష్ఠ్ ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యాడు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా రికార్డు స్థాయిలో కలెక్షన్స్ అందించింది. ఈ సినిమాకి సీక్వెల్ ను ఎప్పుడో ప్రకటించారు, కానీ ఇంతవరకు సెట్స్ పైకి వెళ్ళలేదు. ఇప్పుడు బింబిసారా సీక్వెల్ పట్టాలెక్కేందుకు రెడీ అవుతోంది. ఇందులో కళ్యాణ్ రామ్ రెండు పాత్రలో కనిపించనున్నాడు. ఇలా సీనియర్ హీరోలు, స్టార్ హీరోలు, యంగ్ హీరోలు డబుల్ రోల్స్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ఈ డబుల్ రోల్స్ తో ఎవరెవరు సక్సెస్ సాధిస్తారో మనం వేచి చూడాల్సిందే.